Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో సోరకాయ నూనె పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా సోరకాయ నూనె పులుసు చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. పప్పు కానీ సాంబార్ కానీ ఇవేమీ అవసరం లేదు, ఇదొక్కటి చేసుకొని తింటే చాలు, చాలా రుచిగా ఉంటుంది.
ఈ పులుసులో ఎటువంటి పిండ్లు కలపకుండా చిక్కగా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పులుసు వేసుకొని పక్కన అప్పడాలు నంచుకుని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఈ సోరకాయ నూనె పులుసుని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సోరకాయ నూనె పులుసు కోసం నేను ఇక్కడ ఒక సొరకాయలో సగం సొరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా మొత్తం సొరకాయలో సగం తీసుకుంటే మనకి సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో దాన్ని బట్టి సొరకాయ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ సగం సొరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కొంతమంది అయితే పైన చెక్కు తీసేసుకొని వేసుకుంటారు, కొంతమంది చెక్కు తీయకుండా వేసుకుంటూ ఉంటారు. నేనైతే చెక్కు తీసుకొని వేసుకుంటున్నాను. అలానే ఈ పులుసులోకి ఒక చిన్న క్యారెట్ ముక్కని ఇలా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలానే ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలానే 2 మీడియం సైజ్ టమాటాలను కూడా తీసుకొని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ కట్ చేసేసుకొని పక్కన రెడీగా పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ బంగాళదుంపలను కూడా తీసుకోవాలండి. ఇలా 2 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకొని వీటిని 2 ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను చేసే క్వాంటిటీకి ఈ సైజు 2 బంగాళదుంపలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మీరు కొంచెం ఎక్కువ సైజు తీసుకుంటే మరి కొంచెం బంగాళదుంపలు తీసుకోండి. ఇలా బంగాళదుంపలు తీసుకొని ఒక్కొక్క బంగాళదుంపని 2 ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి వేసుకొని ఈ బంగాళదుంప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసేసుకొని మనం చింతపండు పులుసు కోసం చింతపండు నానబెట్టుకుందాము. నేను ఇక్కడ పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నానండి. ఇలా చింతపండు తీసుకొని చింతపండు మునిగేంత వరకు కూడా నీళ్లు పోసేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల గిన్నె కూడా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలు ఇలా చాకుతో గుచ్చామంటే చాలా మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా ఉడికేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కుక్కర్ కానీ ఇలా గిన్నె కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లో 4-5 స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. నూనె అది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా నూనె వేసేసుకొని నూనె కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. మరి డీప్ ఫ్రై అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా లైట్గా వేగినాయి కదా. ఇలా లైట్గా వేగేంత వరకు వేయించేసేసుకొని ఈ సొరకాయ ముక్కలన్నింటినీ ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలానే ఒక క్యారెట్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 2 టమాటాలను కూడా పొడవుగా కట్ చేసేసుకుని ఈ మూడింటిని ఒకసారి వేసేసుకొని వీటిని కూడా లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి.
ఈ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోవటానికి ఇందులో ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని వీటిని ఒక నిమిషం పాటు మగ్గేంత వరకు, లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ముక్కలన్నీ మెత్తబడి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందే ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని పైన తొక్కంతా వలిచేసేసుకుని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ ముక్కలన్నింటినీ కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ బంగాళదుంప ముక్కలు కూడా లైట్గా వేగాలండి, మరీ ఫ్రై అవసరం లేదు. అలానే ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని ఈ ఆయిల్లో లైట్గా వేయించుకోవాలి. వేసిన వెంటనే ఇలా కదపకుండా కొంచెం ఆగి వేయించుకున్నామంటే ముక్కలన్నీ కొంచెం లైట్గా వేగుతాయండి, లేకపోతే ముద్దగా అయిపోతాయి. బంగాళదుంప ముక్కలు లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందే వేయించి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసేసుకుని ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో చింతపండుని మనం ముందే నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని బాగా పిసికి చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. మనం పులుసు ఎంతైతే పెట్టుకుంటామో దానికి కావాల్సినంత నీళ్లు పోసేసుకుని ఆ చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పులుసుకు తగ్గట్టుగా ఇక్కడ నీళ్ళని పోసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళని పోసుకున్నా, మీరైతే చూసి పోసుకోండి. ఇలా ఒక గ్లాస్ నీళ్లు పోసేసుకొని ఒకసారి అంతా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. మీరు కొంచెం కారం అనేది తక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల సాంబార్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర సాంబార్ పౌడర్ ఉంటే సాంబార్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే పులుసు పొడైనా వేసుకోవచ్చు. సాంబార్ పౌడర్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, పులుపును కూడా బ్యాలెన్స్ చేస్తుంది. బెల్లం ముక్క వేసేసుకుని ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఆవిరంతా పోయాక మూత తీసేసుకుంటే మనకి వంకాయ నూనె పులుసు అనేది చక్కగా ఉడికిపోయిందండి. మూత తీసాక పులుసు అంతా ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకుని తీసుకొని ఇలా కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు వేసేసుకున్నాక ఒకసారి అంతా కలిపేసేసుకుని ఇప్పుడు ఈ పులుసుని వేరొక గిన్నెలోకి మార్చేసుకోవాలి. పులుసుని ఇలా గిన్నెలోకి మార్చేసేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసేసుకుని పులుసుని బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు పులుసులోకి మరొక పక్క స్టవ్ మీద పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర ఒక స్పూను, అలానే పోపు గింజలు ఒక స్పూను వేసేసుకొని ఇందులో ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ పోపు మొత్తం వేయించుకోవాలి. పోపు అంతా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగు వేసేసుకొని ఇంగు అంతా కూడా పోపులో బాగా వేగేంత వరకు కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని మరొక పక్క ఉడుకుతున్న సొరకాయ నూనె పులుసులోకి పోపు మొత్తం వేసేసుకోవాలి. పోపు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పులుసులో ఒక 2 వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచి వేసుకోవాలండి, పచ్చివే వేసుకోవాలి. అలానే ఇందులోనే సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకుని కొత్తిమీర పోపు ఇవన్నీ కూడా సొరకాయ నూనె పులుసులోకి బాగా కలిసిలాగా కలిపేసేసుకోవాలి.
అలానే ఇందులో మనం బంగాళదుంపలు వేసి ఉడికించుకున్నాం కదండి, బంగాళదుంపలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయి పులుసు కూడా బాగా చిక్కగా అవుతుంది. పోపంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, సోరకాయ నూనె పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో మనం ఎటువంటి పిండ్లు కలపకుండా ఇలా బంగాళదుంపలతో చిక్కగా పులుసు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, మీరు కూడా ఈ సొరకాయ నూనె పులుసుని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. నచ్చిందా అండి ఈ సొరకాయ నూనె పులుసు వీడియో? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.